ఆకాశదీపం. ఆకాశదీపం అంటే ఆకాశమునకు అర్పించే దీపం అని అర్థం. కార్తీక మాసం, ఆకాశ దీపం ఈ రెండింటికి అవినాభావ సంబంధం ఉంది. గుడుల్లో ఆకాశ దీపాన్ని ఎందుకు వెలిగిస్తారంటే శివుడికి విష్ణుమూర్తికి ఎంతో ప్రీతిపాత్రమైనది ఈ కార్తీక మాసం. ఈ మాసం ప్రారంభం కాగానే దేవాలయాల్లో ధ్వజస్తంభానికి ఆకాశ దీపం వేలాడదీస్తుంటారు. చిన్న చిన్న రంధ్రాలు చేసిన ఓ ఇత్తడి పాత్రలో నూనె పోసి ఈ దీపాన్ని వెలిగిస్తారు. తాడు సాయంతో ఈ పాత్రను పైకి పంపించి ధ్వజస్తంభం పైభాగాన వేలాడదీస్తారు. దీనిని ఆకాశదీపం అని పిలవడానికి, ధ్వజస్తంభానికి వేలాడదీయడానికి కారణముంది. ఆకాశదీపం ఆకాశ మార్గాన ప్రయాణించే పితృదేవతల కోసమని శాస్త్రం చెప్తుంది. దీపావళి రోజున మధ్యాహ్నం చాలామంది తమ పితృదేవతలకు తర్పణం వదులుతుంటారు. కార్తీక శుద్ధ పాడ్యమి నుంచి పితృదేవతలంతా ఆకాశ మార్గాన తమ తమ లోకాలకు ప్రయాణం చేస్తుంటారు. ఈ సమయంలో వారికి త్రోవ సరిగ్గా కనిపించడం కోసం ఆలయాలలో ఆకాశ దీపాన్ని వెలిగిస్తుంటారని విశ్వాసం. కార్తీక మాసమంతా ప్రతి సాయంత్రం ఇంటి పైభాగంలో లేదా ఎత్తైన స్థలంలో దీపం వెలిగించడం ఆచారం. కార్తీక మాసంలో వెలిగించిన దీపం యమధర్మరాజుని ప్రసన్నం చేస్తుంది. పాపాలు నశిస్తాయి. పితృదేవతలు ప్రసన్నమై వంశాభివృద్ధి, ఆయుష్, శాంతి ఇస్తారు. చిన్న దీపదానం చేసినా అనేక రెట్ల పుణ్యం లభిస్తుంది. విష్ణు, శివ, లక్ష్మీ, పార్వతీదేవి అనుగ్రహం లభిస్తుంది. శాంతి, ఆరోగ్యం, ఆధ్యాత్మిక శక్తులు గృహంలో వెలుగుతాయి. జై శ్రీమన్నారాయణ.